రోహిణి చింటూని దగ్గరకు తీసుకొని తల్లిగా తన ప్రేమను పంచాలనుకొని ఇంట్లో వాళ్ళందరినీ చాలా తెలివిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని బయటికి పంపించడం అయితే జరుగుతుంది. ముందుగా మీనాని విద్యతో ఫోన్లో మాట్లాడించి నాకు ఒక గేమ్ ఉంది అపార్ట్మెంట్ వరకు రా అన్నట్టు చెప్పి తనతో మాట్లాడించి మొత్తానికి మీనానైతే విద్య దగ్గర పంపించేలాగా చేస్తుంది. అయితే బాలుకి డౌట్ వస్తుంది, ఏదో జరుగుతూ ఉంది, నాకు ఎడం కన్ను కూడా అదురుతూ ఉంది, సరే నేను ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వచ్చేసేయాలి చూడు నువ్వు అని అయితే చెప్తూ ఉంటే ఇక మీనా కూడా సరే అని చెప్తుందనమాట. అయితే ఈలోపు ఏంటి రోహిణి ఏం చేసింది, ప్రభావతిని కూడా కొంచెం మ్యానిపులేట్ చేసి గుడికి వెళ్ళేలాగా చేస్తుంది. అయితే అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, శృతి వెళ్ళిపోతారు. ఇక బాలు ఏమో ఈ ప్రభావతిని అలాగే సత్యంని ఇద్దరిని గుడికి తీసుకొని వెళ్తాడు. మీనా ఏమో అక్కడికి వెళ్ళిపోయింది. అయితే అప్పుడు చింటూ ఏమో పడుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక ఈ సుగుణమ్మతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అమ్మ ఏంటమ్మా నాకు ఈ పరిస్థితి, నేను కన్న తల్లిగా చింటూని దగ్గరకు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఈ రోజంతా వాళ్ళు బయట ఇంట్లోంచి ఇంట్లోకి వచ్చేసరికి, వాళ్ళు బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేసరికి నా బిడ్డతో నేను టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటూ ఇక చింటూతోనే ఉండాలని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే చింటూ ఏంటి అంటే ఇప్పటి వరకు చింటూ ఈ రోహిణిని ఒక అత్తలాగే చూస్తూ ఉన్నాడనమాట. తనకంటూ ఎవరు లేరు ఎవరు లేరు అని స్కూల్లో ఫ్రెండ్స్ కూడా ఏడిపిస్తూ ఉన్నప్పుడు నాకు మా అత్త ఉందిరా మా అత్త ఉందిరా అని చెప్తూ ఉండేవాడు అనమాట. రోహ రోహిణి వచ్చిన ప్రతిసారి మా అత్తనితో పరిచయం చేస్తానని చెప్పని వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వస్తే ఈ రోహిణి ఏమో కనీసం ఆ బాబు గురించి పట్టించుకోకుండా అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా కలవకుండా అట్లా వెళ్ళిపోయేది. వాళ్ళందరూ నువ్వు కావాలని అబద్ధాలు చెప్తున్నావు, నీకు ఎవ్వరు లేరు మీ అమ్మమ్మ తప్ప అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఆ పిల్లాడు బాధపడతాడనమాట. చిన్న పిల్లాడు కదా, అందులో తన మనసులో అదొక బాగా బాధ ఉండిపోయింది. అయితే ఇక రోహిణి ఏం చేస్తుంది అంటే, మామూలుగా ఒక విషయం గురించి చెప్పుకోవాలి అంటే మన పిల్లల్ని వేరే వాళ్ళు కొంచెం ప్రేమగా చూస్తున్నారంటే తెలియకుండానే ఒక అసూయ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అలాంటి అసూయనే ఇప్పుడు రోహిణికి స్టార్ట్ అయింది. నా కొడుకు నేను కదా అన్నీ చూసుకోవాలి, తన ఆలనా పాలనా అటువంటి మీనా చూసుకుంటూ ఉంటే నా వల్ల కావడం లేదు అన్నట్టు అనుకొని ఈ రోజంతా నా బిడ్డతో నేను ఉండాలని అయితే అనుకుంటుందన్నమాట. అయితే ఇక చింటూకి కావాల్సినవి అన్ని భోజనం కానీ ప్రతిదీ దగ్గరుండి మధ్యాహ్నం భోజనం అన్నీ కూడా చూసుకొని ఇక చింటూ నిద్రపోయిన తర్వాత సుగుణమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా నేను మీ ఇద్దరి విషయంలో ఏదో ఒకటి చేయాలి, నేను ఇంకా చింటూకు దూరంగా ఉండాలనుకోవట్లేదు, నేను ఉండలేకపోతున్నాను కూడా. మీనా తనకు అంత దగ్గరగా ఉండి ఒక తల్లిలాగా తను చూసుకుంటూ ఉంటే నాకు తెలియని బాధ అనేది నాకు ఏర్పడుతుంది, అందుకనే ఏదో ఒకటి ఈ సమస్యకి ఆలోచిస్తానని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయితే బాలు ఏంటి అంటే ఇంట్లో ఎవ్వరూ లేకుండా చేశారు, ఎప్పుడు ఒక్కరోజు ఉండమన్నా కూడా ఉండదు ఈ పార్లర్ అమ్మ, ఇంట్లో పని చేయాల్సి వస్తుంది అది చేయాల్సి వస్తుందని. అటువంటి రోజు ఇంట్లో ఉండిపోయింది అంటే ఏదో ఉంది, ఫస్ట్ నుంచి నాకు ఈ పార్లర్ అమ్మ మీద చాలా డౌట్గా ఉంది, ఏం జరుగుతుంది అని చెప్పని అయితే అనుకుంటూ మీనాకి ఫోన్ చేస్తాడు. మీనా ఏం చేస్తున్నావు అంటే, ఏం చేస్తున్నాను ఈవిడ నేర్చుకోవడం ఏమో కానీ రెండు గంటలు అయ్యింది, ఈవిడ్ని వచ్చినా కూడా రానని చెప్తూ రాదు అన్నట్టు చెప్తూ ఉంది. పూలు కట్టడం ఏమైనా బ్రహ్మ విద్య ఇంకేమన్నానా, ఈవిడ కావాలని ఇలా చేస్తుంది అంటే సరే నేను ఫో వచ్చేసాయి నువ్వు ఇంటికి వెళ్ళిపోదామని అయితే చప్పా చేయకుండా ఇంకా బయలుదేరతారనమాట. అయితే ఈ విద్య ఏంటి అంటే మీనా కదిలితే రోహిణికి ఫోన్ చేసి చెప్దాం అన్నట్టుగా. అయితే మీనా ఏం చేస్తుందంటే కింద మా ఆయన వచ్చున్నాడు, నేను ఇప్పుడే వెళ్ళేసి వస్తాను అన్నట్టు చెప్పి వెళ్తుంది. ఈ విద్య ఏమనుకుంటుంది, కిందకి వెళ్ళింది కదా వాళ్ళ ఆయన చెప్పేసి వస్తుంది అన్నట్టే అనుకుంటుంది, కానీ ఇంటికి వెళ్ళింది అన్న విషయం అయితే తెలియదు అనమాట ఈ విద్య కూడా. అయితే బాలు మీనా ఇద్దరు కలిసి ఏం చెప్ చేస్తారంటే ఇక బాలు ఆ అమ్మాయికి చెప్పేసి వస్తానని కూడా ఏం అవసరం లేదు, నువ్వు ముందు ఎక్కువ అని చెప్పని బాలు మీనా కలిసి ఇద్దరిని ఇంకా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడనమాట. ఇంటికి వెళ్ళేలోపు సుగుణమ్మతో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నిద్రలోంచి లేచి వచ్చిన ఈ బాబు సుగుణమ్మ అలాగే రోహిణి మాట్లాడుకోవడం అయితే వినేస్తారనమా వినేస్తాడనమాట. నా కన్న బిడ్డ అన్నది కదా, అంటే మా అమ్మ ఈవిడేనా, అంటే ఇన్ని రోజులు అత్త అని చెప్పిందా, అంటే నా కన్న తల్లి ఈవిడేనా అన్నట్టు ఆ బాబుకి నిజం తెలిసిపోతుంది అనమాట. రోహిణియే తన కన్న తల్లి అనే నిజమైతే తెలిసిపోతుంది. అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం దూరం నుంచి చూస్తాడు. చూసిన తర్వాత గట్టిగా వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక కౌగిలించేసుకుంటాడనమాట అమ్మా అంటూ. అయితే ఈ ఈ చింటూ ఏమన్నా నిజం వినేసాడా ఏంటి అని కంగారు పడిపోతుంది. ఎందుకో అమ్మ అని అనాలనిపించింది అత్త, అమ్మ అని పిలవడం వల్ల నీకేమైనా ప్రాబ్లం అవుతుందా అన్నట్టు ఎంత ఇన్నోసెంట్గా అడుగుతాడో. అప్పుడు ఆహా అలా ఏం లేదు, నువ్వు అమ్మ అని పిలవచ్చు, మనందరం కలిసి ఉన్నప్పుడు పిలవచ్చు, కానీ ఇప్పుడు నేను వేరే వీళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను వీళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నీకు నాకు సంబంధం లేదు, అమ్మమ్మకి సంబంధం లేదు అని అంటే ఆ తెలుసు నేను అలాగే ఉంటానులే అని అయితే చెప్తుంది. అలాగే మీనా బాలుకు కూడా నువ్వు మన గురించి ఏం చెప్పకూడదు చెప్పను అని చెప్తాడనమాట. ఈలోపు ఇంక వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. బాలు మీనాలు వచ్చి కిటికీలోంచి ఆ సీన్ మొత్తం చూసేస్తారనమాట. చూసేసి అస్సలు మైండ్ బ్లాక్ షాక్ అయిపోద్ది. నేను చెప్పాను కదా పూలగంప, ఫస్ట్ నుంచి నాకు ఈ పార్లరమ్మ మీద డౌటు, ఇప్పుడు చూడు వాళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళతో మాట్లాడడం కోసం ఈ అమ్మాయి ఇంతమందిని ఇంట్లోంచి ఏదో ఒక సాకు చెప్పి ఇంట్లోంచి బయటికి పంపించింది. నేను చెప్తూనే ఉన్నానా ఈ పార్లరమ్మని నమ్మాల్సిన పని లేదు, ఈవిడ మీద నాకు డౌట్ కొడుతుంది అని. ఇప్పుడు చూడు ఆ చింటూ ఆ పార్లరమ్మ కొడుకు. ఆ విషయం తెలియక ఈ మనోజ్ గాడు ఒక పిల్ల తల్లిని పెళ్లి చేసుకున్నాడు. నేను స్టార్టింగ్లోనే అన్నాను, రే నీకు ఏ పిల్ల దొరకదురా, ఏ పిల్ల తల్లో దొరుకుతుంది అనుకున్నాను, అలాంటిదే దొరికింది జరిగింది అన్నట్టు చెప్తాడనమాట. ఊరుకోండి అలా అనకండి, రోహిణి ఎటువంటి పరిస్థితిలో ఉందో ఏమో అని ఒక సాటి ఆడదానిలాగా తన గురించి ఆలోచిస్తుంది అనమాట మీనా. నువ్వేమో ఆవిడ గురించి మంచిగా ఆలోచించు, ఆవిడ మాత్రం నీ గురించి ఏదో ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటుంది, ఆ పార్లర్ మనం నమ్మడానికి లేదు, మరి ఎందుకు ఈ మలేషియా ఇన్ని నాటకాలు ఆడుతుంది, అసలు ఈవిడ గురించి మొత్తం మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి, మనకేం తెలియనట్టుగానే ఉంటూ వీళ్ళని చింటూ వాళ్ళని ఫాలో అవ్వాలి, వాళ్ళ ఊరు కానీ ఇవి ఈ పార్లరమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తుందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అని అయితే చెప్తాడనమాట.
వదిలేయండి, ఎవరి పాపానికి వాళ్ళే పోతారు, వాళ్ళు ఏ సమస్యల్లో ఉన్నారో అన్నట్టు మీనా చెప్తుంది. లేదు లేదు, ఆ పార్లరమ్మ మనల్ని ఎంత ఇబ్బంది పెట్టింది మీ తమ్ముడి విషయంలో, కానీ ఇప్పుడు కూడా ఇన్ని ఇన్ని నాటకాలు ఆడుతుంది, ఏదో రిచ్ ఇంట్లో పుట్టినట్టు బిల్డప్స్ కొడుతూ ఉంది కదా. అసలు చింటూకి ఆవిడ కన్న తల్లి అన్న విషయం మనం ఇంట్లో అందరికీ తెలిసేలాగా చేయాలి అంటే వద్దండి, చిన్న బాబు ఇబ్బంది పడతాడు, వద్దు, మనకన్నీ తెలిసిన తర్వాత కావాలంటే మాట్లాడదాంలే అన్నట్టు మీనా చెప్తుందనమాట. సో ఇంకా మీనా చెప్పేసరికి ఇంకా బాలు కూడా మౌనంగా ఉండిపోతాడు. ఇప్పటికే ఆల్రెడీ పార్లర్ తనది కాదన్న విషయం తెలిసినా కూడా సత్యం మాట్లాడి కామ్గా ఉన్నాడు. ఇప్పుడు చింటూ తన కన్న కొడుకే అన్న విషయం తెలిసినా కూడా కామ్గానే ఉన్నాడు అనమాట, కేవలం మీనా వల్లనే. అయితే ఏదో ఒక రోజు ఈ రోహిణి ఏదో గందరగోళం చేస్తుంది, అప్పుడు బాలుకు మాత్రం కోపం పీక్స్లోకి వెళ్ళిపోయి ఖచ్చితంగా ఈ విషయం అయితే బయట పెట్టడం జరుగుతుంది. దానికన్నా ముందు ఏం జరుగుతుంది అంటే ఆ సూనమ్మ అనే ఆవిడ హెల్త్ బాగాలేక చనిపోతారు. ఇక చింటూని వీళ్ళిద్దరే దత్తత తీసుకొని ఇంటికి తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తం మీద అయితే ఇంకా రాబోయే ఎపిసోడ్స్లో చింటూ, బాలు, మీనాల మధ్య ఉన్న కథనే మనం చూడబోతున్నాం. మొత్తం మీద ఇదైతే ట్విస్ట్.